ఇందాక మ్యాచ్ ఆడినాము, వీళ్ళిద్దరు మా ప్లేయర్స్. మేము బాగా ఆడినాము. నాలుగు బాళ్ళకి ఇరవై నాలుగు కొట్టినాము, నాలుగు సిక్స్లు. వర్షం వచ్చేసింది, వాళ్ళు భయపడి వెళ్ళిపోయింది. వీ వీళ్ళ టీము భయపడి వెళ్ళిపోయింది. మాది వచ్చి మెయిన్ టీము. మా లేడీ కింగ్ మా టీంలో బాగా ఆడే బ్యాట్స్మెన్, వీడు బౌలరా, నేను ఆల్రౌండర్. మేము బాగా ఆడతాము. అదే వాళ్ళ టీము మాకు భయపడి వెళ్ళిపోయింది. లేరు వాళ్ళు, వెళ్ళిపోయారు భయపడి, వర్షానికే భయపడి వెళ్ళిపోయినారు. ఇంక మా బా మేము కొట్టిండే షాట్లకే వర్షం వచ్చేసింది. ఇంక మా బా మేము కొట్టిండే షాట్లకే వర్షం వచ్చేసింది. మేము కొట్టిండే షాట్లకు వర్షం వచ్చేసింది, భయపడి వెళ్ళిపోయినారు. వర్షానికే భయపడినారంటే ఇంక మాతో బ్యాటింగ్ అస్సలు ఆడలేరు వాళ్ళు. నువ్వు చెప్పు. మా లేడీకి ఇంక మాట్లాడలేదు ఎక్కువ, మేమే బాగా మాట్లాడుతాం. నువ్వు చెప్పరా ఏమన్నా?
లేదు లేదు.
బౌలర్లే, బౌలర్ ఏం మాట్లాడలేదు. ఆల్రౌండర్ కాబట్టి నేనే బాగా మాట్లాడతా.
మేమందరూ బాగా ఆడతాం కాబట్టి వాళ్ళు భయపడి.
మేమంతా బాగా ఆడతాం కాబట్టి వాళ్ళంతా భయపడి వెళ్ళిపోయినారు అని చెప్తాను మా లేడీ బ్యాట్మెన్.